It is kind of an emotional outburst from a sincere Indian. What we feel heartful that such Indians are very rare and very few in our country right now. We need to breed them, we need to educate them to become like that so that our India can be taken care of by the youngsters. Now we are all waiting for the chief guest here to come and address us. Our sir is known throughout the country and the world, not only as a social worker, but also a famous constitutional expert, and he has been in the limelight. So normal person, simple to core of land, Sir Justice Honorable N.V. Ramana Garu, to please come on this occasion. We welcome all of you with a big clap. All of you, sir, దయచేసి కరకరాల ధ్వనుల మధ్య మన ముఖ్య అతిథి గారిని ఆహ్వానించవలసిందిగా, వచ్చి మనందరినీ ఉద్దేశించి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను sir. Thank you very much.
సభా అధ్యక్షులు, అవే సంస్థ స్థాపకులు ప్రభాకర్ చౌదరి గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చిన్నారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, శ్రీమతి ప్రీతి హరిత గారు, నాగేశ్వరరావు గారు, శ్యామ్ గారు, లహరి వేలు గారు, మల్లాది కృష్ణారావు గారు, ఇతర పెద్దలు, చిన్నారెడ్డి గారు చెప్పానండి, చిన్నారెడ్డి గారు, ఇతర పెద్దలు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, ప్రత్యేకించి నిజాయితీగా జీవితంలో జీవించి మరి ప్రజలకు సేవ చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి అవార్డు గ్రహీతలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఈ సమావేశం ఏర్పాటుకి కారణం మీ అందరికీ తెలుసు. సమాజంలో అత్యంత హీనమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి ప్రజానీకానికి సేవ చేయటం కోసం అవకాశం వచ్చినటువంటి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇతర సంస్థలు కానీ, వ్యక్తులు కానీ అవినీతితో మునిగిపోయి, అదేవిధంగా రాజకీయాల్లో హింస మరి ద్వేషంతో రెచ్చగొట్టి వారిని పావులుగా వాడుకొని తమ సౌధాలను నిర్మించుకుంటున్నటువంటి వ్యక్తుల హింసకు వ్యతిరేకంగా ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ప్రత్యేకించి 15 సంవత్సరాలుగా 15వ జాతీయ సదస్సు నిర్వహించటం మరి చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈ సందర్భంగా అనుభవజ్ఞులు జీవితంలో ప్రజాసేవలో మునిగి తేలి నేటి రాజకీయాలకు అవినీతికి తట్టుకోలేక మరి రాజకీయాల్లో ఉండాలా వద్దా అనేటటువంటి పరిస్థితుల్లో ఆలోచిస్తున్నటువంటి మరి అనేక నలుగురు ప్రముఖ వ్యక్తులు ఈ వేదిక మీద ఉన్నారు.
వీళ్ళంతా కూడా ఎక్స్టింగ్విష్డ్ స్పీషెస్ లాగా, అంతరించిపోయే జాతిలాగా ఉంది. ఎందుకంటే ఈ సమాజంలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు తట్టుకొని నిలబడేటటువంటి పరిస్థితి కనిపించట్లా. మెజారిటీ జనం మరి అవినీతిని ఆమోదిస్తున్నారా అనేటటువంటి సందేహం కూడా మనకు కలుగుతుంది. అందుకనే దాదాపు 100 సంవత్సరాలకు పైగా మరి చార్లెస్ డికెన్స్ అనేటటువంటి మహాకవి A Tale of Two Cities అనేటటువంటి ఒక నవల రచించాడు. దానికి తెలుగులో కూడా అనువాదం జరిగింది. ఆ అనువాదం తెన్నేటి సూరి గారు ఒక మొదట ఇంట్రడక్టరీ పారాగ్రాఫ్లో వర్ణిస్తాడు. అది ఒక వైభవోజ్వాల మహాయుగం, వల్లకాటి అధ్వాన శకం, వెల్లివిరిసిన జ్ఞానం, బ్రహ్మజముడుల అజ్ఞానం, భక్తి విశ్వాసాల పరిమపరిదం, పరమ పాషాండాల ప్రల్లోదక కల్లోలం, ఉజ్వల చైతన్యాల ఉత్పల మహోదయం, ఆశాకుసుమాలు పుష్పించిన మధుర వసంతం.